క్రికెట్లో కొన్ని మూమెంట్స్ ఎంత మీమ్ కంటెంట్ అవుతాయంటే వాటి రీచ్ని చెప్పను కూడా చెప్పలేం. మీకు అందరికీ ఈయన గుర్తున్నారు కదా, పాకిస్తాన్ ఆటగాళ్ల ఆట చూసి ఫ్రస్ట్రేషన్తో ఈయన నిలబడిన విధానం ఈ రోజుకి పెద్ద మీమ్ కంటెంట్. అలాగే ఫ్యాన్స్ రియాక్షన్స్ కూడా చాలా ఎమోషనల్గా ఉంటాయి చాలాసార్లు. ప్రత్యేకించి ఐపీఎల్లో ప్రాంతాల వారీగా తమ ఫ్రాంచైజీలను సపోర్ట్ చేసే ఫ్యాన్స్ గ్రౌండ్స్లోనే చాలాసార్లు ఏడుస్తూ కనిపిస్తారు. పిల్లలైతే అసలు ఎమోషన్ను కంట్రోల్ చేసుకోలేక గుక్క పట్టేస్తారు. ఇక Sunrisers Hyderabad owner Kavya Maran expressions అయితే ఎస్ఆర్హెచ్ మ్యాచ్ జరిగిన ప్రతిసారి డిబేటబుల్లే. అలానే నిన్న Rajasthan Royals versus Chennai Super Kings మ్యాచ్లో కూడా ఓ అమ్మాయి వైరల్గా మారిపోయింది. లాస్ట్ ఓవర్లో పంతొమ్మిది పరుగులు కొడితే చాలన్నప్పుడు మొదటి బంతికే సందీప్ శర్మ బౌలింగ్లో ధోని క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. షిమ్రాన్ హెట్మయర్ ఆ క్యాచ్ను బౌండరీ లైన్ ముందు దూకుతూ అద్భుతంగా అందుకున్నాడు. ఆ టైంలో కెమెరాల్లో కనబడింది ఈ అమ్మాయి. ఆ క్యాచ్ అలా పట్టేసావేంట్రా అని హెట్మయర్ మీద కోప్పడిందో లేదా ధోని మళ్ళీ ఫినిష్ చేయకుండా అయిపోయాడని చిరాకు తెచ్చుకుందో తెలియదు కానీ ఐదారు సెకండ్ల గ్యాప్లో ఆమె ఇచ్చిన ఈ ఎక్స్ప్రెషన్స్ ఆమె ఆటలో ఇన్వాల్వ్ అయిపోయిన తీరును, విధానాన్ని చెప్పడంతో పాటు Socialmedia లోనూ వైరల్ కంటెంట్గా మారిపోయింది.